హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీలో చాలామంది క్రిస్పీ క్రీమ్లో డోనట్స్ని తినే ఉంటారు. ఎంత బాగుంటాయో కదా టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ. సో మీరైతే ఎప్పుడన్నా ఈ డోనట్ మేకింగ్ ప్రాసెస్ని చూసారా? నాకు తెలిసి తెలుగులో ఇలా అయితే ఎవ్వరూ చూపించలేదు. ఫస్ట్ టైం మీకోసం అని చెప్పి ఏ టు జెడ్ ప్రాసెస్ అంతటిని రికార్డింగ్ చేశాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. మేమైతే యుఎస్ ట్రిప్కి వెళ్ళామన్నమాట. అప్పుడు మా ఫ్యామిలీతో అలా బయట తిరుగుతూ ఉన్నాము. సో మాకైతే ఈ క్రిస్పీ క్రీమ్ డోనట్ స్టోర్ అయితే కనిపించింది అనమాట. సరే తీసుకుందామని లోపలికి వెళ్తున్నప్పుడు డోర్ బయట అయితే మెన్షన్ చేసింది హాట్ now అని చెప్పేసి. సో మా బ్రదర్ ఏం చెప్పారంటే హాట్ now అని ఉంటే కనుక వాళ్ళు అప్పుడు ఫ్రెష్గా బ్యాచెస్ ఆఫ్ డోనట్స్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాసెస్ అంతా మనం చూడొచ్చు లైవ్లో. ఎట్ the same time మనం అదే టైంలో వెళ్తున్నందుకు ఒక ఫ్రీ గ్లేజ్ డోనట్ అయితే మనకి ఇస్తారు అని చెప్పేసి అన్నారు. ఇంకా చాలా ఎగ్జైటింగ్గా లోపలికైతే వెళ్ళామన్నమాట. సో వీళ్ళు డోనట్స్ని తయారు చేయడానికి ఒక ఫైవ్ టు సిక్స్ స్టెప్స్ని అయితే ఫాలో అవుతారు. అవన్నీ కూడా మీకు రికార్డింగ్ చేశాను, మీరు కూడా చూడొచ్చు అని చెప్పేసి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి డోనట్ డోని మంచిగా నీట్ చేసేసి దాన్ని అయితే ఒక వర్టికల్ రాడ్స్ లాగా ఇందాక చూపించాను కదా, వాటిలో అయితే పెడతారనమాట. అప్పుడే పర్ఫెక్ట్ డోనట్ షేప్లో అయితే ఫామ్ అవుతాయి. ఎట్ the same time అక్కడే స్లైట్గా ఫర్మెంటేషన్ అనేది కూడా జరిగిపోతుంది అనమాట. అందుకే ఆ డోనట్స్ అంత ఫ్లఫీగా ఎయిరీ టెక్స్చర్ తోటి అయితే వస్తాయన్నమాట. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఫ్రైయింగ్. సో పర్ఫెక్ట్లీ ఫర్మెంట్ అయ్యి కరెక్ట్ షేప్లో ఉన్న డోనట్స్ అన్నీ ఇలా బ్యాచెస్ బ్యాచెస్గా ఆయిల్లో అయితే పడతాయన్నమాట. సో ఈ ఆయిల్ అనేది కూడా వీళ్ళు ఒక పర్టికులర్ టెంపరేచర్ని ఫాలో అవుతారు. సో that ఇవి ఓవర్ కుక్ అవ్వకుండా అలానే అండర్ కుక్ అవ్వకుండా పర్ఫెక్ట్ టెక్స్చర్ తోటైతే పర్ఫెక్ట్ కలర్లో ఇలా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇందాక ఒక సైడ్ ఫ్రై అయింది, నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి భలే ఫ్లిప్ అయిపోతున్నాయి. అండ్ ఇదే స్టేజ్లో కొంచెం డోనట్స్ షేప్ అవుట్ అయిపోయినా కూడా వాటినైతే తీసేసి పడేస్తున్నారనమాట. చాలా డోనట్సే వేస్ట్ అయిపోయినట్టు అనిపించింది. మనకన్నా ఇస్తే బాగుండు కదా అనిపించింది. బట్ అది వాళ్ళ రూల్, మనం ఏమనలేము. నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రై అయిన డోనట్స్ అన్నిటినీ ఇట్లా స్లైడింగ్ మిషన్లా ఉంది కదా, ఇక్కడైతే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ ఎక్సెసివ్ ఆయిల్ అదంతా ఏమున్నా కూడా డ్రై అవుట్ అయితే అయిపోద్ది. సో దాని తర్వాత స్టెప్ వచ్చేసి గ్లేజింగ్, మన ఫేవరెట్ అనమాట. చూడ్డానికి కూడా చాలా సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా థిక్ షుగరీ టెక్స్చర్తో ఉంది సిరప్ అనేది. ఇదైతే ఫ్రై అయిన డోనట్స్ అన్నిటి మీదకి మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది. నాకైతే ఈ స్టెప్ చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించింది చూడ్డానికి. అండ్ ఇప్పుడే ఒక డోనట్ని అయితే తినాలి అని కూడా అనిపిస్తుంది. నిజానికి ఎన్ని రకాల డోనట్స్ ఉన్నా కూడా నాకైతే ఒరిజినల్ ప్లెయిన్ గ్లేజ్ డోనట్ అంటేనే చాలా ఇష్టము. ఇంతకీ మీకే వెరైటీ ఆఫ్ డోనట్ అంటే ఇష్టము కమెంట్స్లో అయితే చెప్పండి.
ఇదిగోండి, గ్లేజ్ అయిపోయి మంచిగా ఎంత షైనీగా ఉన్నాయో కదా డోనట్స్. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అనమాట. ఒక్క స్టెప్ అయితే బాకీ ఉంది. అదేంటంటే ఇప్పుడు షుగర్ సిరప్లో మంచిగా గ్లేజ్ అయిపోయింది కదా, ఆ షుగర్ సిరప్ అనేది లిక్విడీగా కింద పడిపోతూ అలా ఉండకుండా ఒక ఎయిర్ బ్లోవర్ తోటి అయితే డ్రై చేస్తారు. సో that ఆ షుగర్ సిరప్ అనేది పర్ఫెక్ట్గా డోనట్స్ కానీ స్టిక్ అయి ఉంటుంది అనమాట. ఇదే లాస్ట్ స్టెప్. డోనట్స్ అన్నీ రెడీ అయిపోయాయి. నాకైతే ఇవి చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా, మన చేతికి ఎప్పుడు ఇస్తారా అనిపిస్తూ ఉండింది. ఎంత ఒక డోనట్ ఇస్తే మాత్రం మనకేం సరిపోతుంది. సో ఇంకొన్ని ఎక్స్ట్రా డోనట్స్ కూడా ప్యాక్ చేయించుకున్నాము. అండ్ ఈ వీడియో కెనడాలో ఉన్న పీపుల్ చూస్తుంటే కనుక మీరుండే ప్రావిన్స్లో ఈ క్రిస్పీ క్రీమ్ స్టోర్ ఉందో లేదో చెప్పండి. ఎందుకంటే మేముంటున్న ప్లేస్లో అయితే ఈ స్టోర్ లేదనమాట. ఇదిగోండి, ఇన్ని వెరైటీస్ అయితే వాళ్ళు తయారు చేసేసారు. ఇప్పుడైతే మన స్పెషల్ గ్లేజ్డ్ డోనట్ అయితే ఇచ్చేసారనమాట నా చేతికి. టేస్ట్ ఎంత బాగుందో మాటల్లో చెప్పలేను. వెంటనే మీరు కూడా ఒక డోనట్ కొనుక్కొని తినేయండి.